Hi hello friends, welcome back to my channel. ఇది వచ్చేసి నల్గొండలో ఉన్నటువంటి రామాలయం temple. ఇక్కడ మనకి మెయిన్ ద్వారం అండి ఇది. అండ్ ఇక్కడ వచ్చేసి గజస్తంభం అయితే ఉంటుంది. మనకి temple అయితే చాలా చాలా బాగుంది. మనకి నల్గొండలో ఉన్నటువంటి రామాలయం temple వ్యూ అయితే చూపిస్తున్నా. అండ్ ఇక్కడ మనకి temple కి చుట్టూ సరౌండింగ్ కూడా ప్లేస్ అయితే చాలా బాగుంది, పీస్ఫుల్గా. మనకి గజస్తంభానికి ఆనుకొని ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంది. లోపటైతే మనకి సీతారాములు, లక్ష్మణ విగ్రహాలు అండ్ ఇంకా దేవుళ్ళు అయితే ఉన్నారు. ఇక్కడ ఆర్చ్కి బయట లెఫ్ట్ సైడ్ కూడా మనకు ఇక్కడ చూస్తున్నాం, ఇక్కడ కూడా ఉంది. కొంచెం ముందుకెళ్తే వెంకటేశ్వర స్వామి temple కూడా ఉంది మనకి లెఫ్ట్ సైడ్లో. అండ్ ఇక్కడ వచ్చేసి వెంకటేశ్వర స్వామిని అయితే దర్శనం అయితే చేసుకున్నాం. అండ్ ఇక్కడ కూడా అయితే దర్శనం అయితే చేసుకున్నాం. సీతారాముడు లక్ష్మణ విగ్రహాలు అయితే ఉన్నాయి. మనకి లైట్ ఫోకస్కి కొంచెం ఫోటోలు అయితే రాలేదు. అండ్ ఈ వీడియో ఈరోజు అయితే స్పెషల్, అందుకే షేర్ చేసిన. Thank you for watching.